Hi friends, good morning. ఇందులో చిన్న కొబ్బరి మొక్క పెట్టాను. వస్తుందా రాదా అనేది సెకండరీ, కాకపోతే మా బాబు తీసుకొచ్చాడు డ్రాగన్ ఫ్రూట్స్. ఇవి ఫ్యాషన్ ఫ్రూట్స్. ఫ్యాషన్ ఫ్రూట్ రెండు మూడు కలర్లు ఉన్నాయి నా దగ్గర. ఇవి వచ్చి కింద డైరెక్ట్ ఎండ్ అయిపోయింది, అంటే మధ్యన సెకండ్ ఫ్లోర్లో, అందుకని కొంచెం షేడ్లో పెడదాం అన్నట్టు తీసుకొచ్చా. అప్పటి నుండి బాగానే ఉన్నాయి, కాకపోతే వేరే ఎక్కడైనా సెట్ చేయాలి. అలాగే ఇది క్రీపర్ గులాబీ, అలాగే టెక్కిచ్చాను. ఇది కూరల చింతకాయ, ఓకేనా. ఈ డ్రమ్లో పెట్టాను. గోంగూర ఇక్కడ కొంచెం శుభ్రం చేసేది ఉంది ఇంకా, అందుకే పైకి వచ్చాను ఇప్పుడే. ఇది పొట్లకాయ, ఇంతవరకు అయితే ఒక్క పిందె కూడా రాలేదు, మరి పూత అయితే బాగానే ఉంది, చూడాలి. ఇది మన ఏమంటారు, ఇక్కడ మైసూర్ మల్లె అంటున్నారు కానీ మన దగ్గర సెంటు మల్లె అనేవాళ్ళు కరీంనగర్ సైడ్ అట్లా. ఇవండి టమాటాలు, మిర్చి, బెండ. ఇది మన లోకల్ బెండ, లోకల్ బెండ ఇది హార్వెస్ట్ చేయాలి ఇప్పుడు. అయితే ఇంత వీటికి శ్రమ ఎందుకు అంటే, బెండ వేసాను కొత్తగా. ఈ మనకు ప్రతి ఒక్క కుండీలో కూరగాయ మొక్కలు పెట్టినప్పుడు విపరీతమైన, అంటే మనం అందించే ఫుడ్ వాటికి ఎక్కువైపోయి ఇలా ఆకులు ఎక్కువ వస్తుంటాయి. ఇప్పుడు ఇది షేడ్ వస్తుంది చూసారా, తెల్లగా అవుతుంది. ఇలాంటి ఎక్స్ట్రా ఆకులు తీసేయచ్చు. తీయడం వల్ల ఏంటంటే మనకు కింద గాలి ఆడుతుంది మొక్కలకి, వాటికి బలం కూడా ఇంకా వేస్ట్గా పోదు, మొక్క తీసుకుంటుంది. ఇప్పుడు ఏంది, ఈ ఆకు చూసారు ఎంత పెద్ద ఆకు వచ్చింది, ఇది అక్కర్లేదు మనకు, ఇలాంటి తీసేసుకోవచ్చు. అలా ఎక్స్ట్రా ఉన్నాయని టమాటో కానీ, బెండకాయ కానీ, ఇలాంటి వంకాయ కానీ ముదిరిపోయిన ఆకులన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. తీయడం వల్ల ఏంటంటే మనం ఇచ్చినటువంటి బలం కరెక్ట్ మొక్కకు తీసుకుంటుంది, ఎక్స్ట్రా ఇంకా వే వృధా పోదన్నట్టు. అంటే మనం ఇచ్చే పోషకాలు అనేటివి వాల్యుబుల్ కాబట్టి కొంచెం ఇలాంటి ఎక్స్ట్రా ఉన్నాయని తీసేసుకోవాలి. ప్రతి ఒక్క మొక్కను నేను అలాగే చేసి, టమాటాలు అయితే విపరీతంగా అయింది. కొమ్మలు పెద్ద పెద్ద, ఒక్కొక్క ఆకే మూరెడు మూరెడు పెరిగింది బలానికి. అలాంటివి వేస్ట్గా ఎందుకని చెప్పి అన్నీ తీసి, ఇగో ఇప్పుడు ఇంకా ఉన్నాయి ఇలాంటి పండుటాకులన్నీ తీసేయాలి. తీసేసి ఒక కర్రను స్ట్రైట్గా పెట్టి కట్టేసా. ఇంకా మొక్కలు అటు ఇటు కొమ్మలు అటు ఇటు కాకుండా ఉంటాయి, కాయ కూడా హెల్తీగా వస్తుంది, బాగా కాస్తుంది. కింద కూడా ఎక్స్ట్రా ఉన్నటువంటి మొక్కలన్నీ తీసేసుకోవాలి. అలా ప్రతి కొమ్మ ప్రతి చెట్టుకి నేను ప్రతి మొక్కకి చేశాను. చేసి కర్రలు బాతి కొమ్మలు ఇంకా అటు ఇటు కాకుండా చేసుకున్నాను. ఇంక ఇక్కడ నాలుగు మొక్కలు ఉన్నాయి. ఎండ ఎక్కువైపోతుంది, కొంచెం టైం చూసుకొని మళ్ళీ చేయాలి. ఒక్క మొక్కను సెట్ చేసేసరికి చాలా టైం పడుతుంది, అందుకని ఇంక ఇక్కడ నాలుగు ఉన్నాయి. ఇవి చేసేస్తే ఇంకా దాదాపుగా పని అంతా అయిపోయినట్టే.
ఇదిగో ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా కొత్త ఆకులు రావడము, వాటికి మళ్ళీ మొగ్గ రావడం, పూత రావడం, కాయలు రావడం జరుగుతుంది. అందుకని చెప్పి ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి. చేయడం వల్ల మనం ఇచ్చేటువంటి పోషకాలు వృధా కావు. ఇది ఇందులో బీర ఉంది, పొట్ల ఉంది, కాకర అన్నీ ఉన్నాయి. కాకపోతే కాకర అయితే ఒక్కటే ఒకటి పడింది, చాలా పొడవుగా పడింది. చూసారా గార్డెన్. ఇది ఇది ఆవాలు వేసాను. అయితే ఏంటంటే గార్డెన్లో అక్కడక్కడ పూల మొక్కలు కూడా వేసుకోవాలి. వేయడం వల్ల మరి ముఖ్యంగా ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చేవి ఎక్కువ మనం ఎంకరేజ్ చేయాలి. దానివల్ల ఏంటంటే పక్షులు, బటర్ఫ్లైస్ ఇలాంటివన్నీ వస్తుంటాయి. రావడం వల్ల ఈ పువ్వుల మీద వాలుకుంటూ మిగతా పువ్వుల మీద వాలుతుంటాయి కదా, వాటిల్లో ఉన్నటువంటి మకరందాన్ని తీసుకోవడానికి అన్ని మొక్కలు తిరుగుతుంటాయి. కాబట్టి ప్రతి మొక్కకి మనం వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవి కానీ పాలినేషన్ జరుగుతుంది. లేకపోతే ఏంటంటే పాలినేషన్ సరిగ్గా జరగకపోతే మనకు పూసిన ప్రతి పువ్వు పిందె కాదు, పిందె కాదు, కాయ కాదు. కాబట్టి అది పాలినేషన్ జరగాలంటే ఓన్లీ కూరగాయలనే కాకుండా మధ్య మధ్యలో పూల మొక్కలు పెడుతుండాలి. మంచిగా విరి విరియ పూసేటువంటి పువ్వుల మొక్కలు పెడుతుంటే ఆ బటర్ఫ్లైస్, చిన్న చిన్న బర్డ్స్ అలా అవన్నీ ఆకర్షించి మన గార్డెన్లోకి వస్తాయి. రావడం వల్ల మనకు పాలినేషన్ జరుగుతుంటుంది. ఇది మా గార్డెను. ప్రస్తుతానికైతే మేము వచ్చి ఎయిత్ మంత్స్ అవుతుంది. కొత్త ఇంటికి వచ్చి ఎనిమిది నెలల నుండి. నేను ఒక రెండు నెలలు కిందనే సరిపోయింది నాకు. అంటే ఇల్లు క్లీనింగ్ అని అదని ఇదని, కొత్త ఇంట్లో ఎంత సర్దుకోవడం అది మనకు ఎట్లా ఉంటుందో తెలుసు కదా. అలాంటి జరిగిన తర్వాత ఇండోర్ ప్లాంట్స్ అని, ఫస్ట్ ఫ్లోర్లో ప్లాంట్స్ అని ఇలా ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వచ్చా. గ్రౌండ్ ఫ్లోర్లో అలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తూ టెర్రస్ పైకి వచ్చా. ఇలా చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకొని మొత్తానికైతే ఆరు నెలల గార్డెన్ ఇది నాది. టెర్రస్ గార్డెన్ దాదాపు సిక్స్ మంత్స్. ఇక అదిగోండి, మనకు వృధాగా ఎండిపోయిన కొమ్మలు ఇలాంటి ఏవైనా కూడా మనకు వేస్ట్ కాదు. అలా ప్రతి ఒక్కటి నేను ఇక్కడ స్టోర్ చేశాను. ఇలా అంత మట్టి కుండి, ఒక కుండీ ఖాళీ అయిపోతుంది అంటే ఆ కాయ ఆ మొక్క కాత అయిపోయింది, పూత అయిపోయింది అనుకున్నప్పుడు తీసేయాలి కదా. సీజనల్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇలాంటివి అయిపోతే తీసేసిందంటే ఇందులో కుమ్మరించేసాను. ఇక్కడ ఈ ప్లేస్లో కుమ్మరించేసి దాన్ని డ్రై కానివ్వాలి. అలాగే ఈ మనం తీసేసిన ఈ కొమ్మలు, ఆకులు ఇవన్నీ ఎండిపోయిన తర్వాత వీటిని మళ్ళీ మనం కుండీలల్లో, గ్రో బ్యాగ్స్లో, ఇక మనం ఎందులో అయితే మొక్కలు పెట్టాలనుకుంటున్నామో అలాంటి వాటిలలో ఒక లేయరు మట్టి, ఒక లేయరు ఈ ఎండుటాకులు వేసుకుంటూ ఫైనల్గా మట్టితో కప్పేస్తే మనకు మట్టి తక్కువ అవుతుంది, అలాగే లైట్ వెయిట్ అవుతుంది. కుండీలు అనేది లైట్ వెయిట్ అవుతుంది.
మళ్ళీ అంతేకాకుండా వాటికి బలం కూడా వస్తుంటుంది. అందుకని మనం గార్డెన్లో వచ్చినటువంటి ఎటువంటి ఆకు, పిందె అంటే ఎండిపోయిన కొమ్మలు ఇలాంటి ఏవి వృధా కావు, అన్నీ మనకు యూజ్ అవుతాయి. అందుకని ఏ ఒక్కటి కూడా మనం బయట పడేయొద్దు, ప్రతి ఒక్కటి మనకు యూజ్ అవుతుంది. అలాగే కిచెన్ వేస్ట్ ఇట్లా ఇప్పుడైతే నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుండి నా ఇంట్లో నుండి ఓన్లీ ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ ఏదైనా చెత్త చెదరం అలాంటిది ఉంటేనే వెళ్ళిపోతుంది బయటకు. కానీ కిచెన్ వేస్ట్, మనం తినగా మిగిలినటువంటి ఫుడ్డు, అన్నము, సాంబారు, చట్నీ ఇలాంటి ఏది పల్లి చట్నీ ఇట్లాంటివి ఉన్నా కూడా మనం ఇడ్లీకి దోశకు వాటి చేస్తుంటాం కదా, అది కూడా వృధా కాదు. అది కూడా మన వాటర్లో కలిపి ప్రతి మొక్కకు అందించవచ్చు. ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇది నేను చాలా రోజుల నుండి నేర్చుకున్నటువంటిది. అంటే నేను గార్డెన్ అంటే నాకు ఇష్టం కాబట్టి నేను వాటిని ఫాలో అవుతుంటా. అలా నాకు తెలిసింది కొంత, నేర్చుకున్నది కొంత, ఎక్స్పీరియన్స్తో కొంత ఇలా చేయడం జరుగుతుంది. ఇదంతా ఇంక ఖాళీ అయినాయి, అవన్నీ సెట్ చేసుకోవాలి నేను, చాలా పని ఉంది. ఇందులో కూడా స్టెప్ బై స్టెప్ నేను ఎండుటాకులు, కిచెన్ వేస్టు, మట్టి ఇట్లా లేయర్ లేయర్గా చేసుకున్న బెడ్ ఇది. ఇందులో ప్రస్తుతానికి నేను గంగవాయిల ఆకులు అది ఆ విత్తనాలు చల్లాను. చూడాలి ఎంతవరకు గ్రోత్ అవుతుంది. నిన్ననే, నిన్న కాదు మొన్న వేశారు, చూడాలి ఎన్ని రోజులకు వస్తుందో. అలా సైడ్లకు బోగన్విల్లియా ప్లాంట్స్ పెట్టుకున్న, గోడ పక్క నుండి మంచి అందంగా కనబడుతుంది కదని. ఇది యాలకుల మొక్క, ఇది అవకాడో, మరి కాస్తుందో లేదో తెలియదు, చూడాలి. యాలకులు కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్కు కాస్తే అంటున్నారు. సరే కాసినా కాయకపోయినా మొక్క మన దగ్గర ఉండాలి. ప్లస్ ఈ ఆకులు అనేవి మనము టీలో వేసుకోవచ్చు. ఇవాళ నేను ఈ ఆకులు, నిమ్మగడ్డి ఇలాంటి వాటితో నేను టీ పెట్టుకొని తాగాము పొద్దున్నే, మంచిగా అనిపించింది. ఇది అంజీర్ ప్లాంట్. అంజీర్ మన దగ్గర రెండు ఉన్నాయి. ఇదైతే నేను చిన్న చాలా ఆన్లైన్లో తెప్పించాను, చిన్న మొక్క బాగానే వచ్చింది. ఇది కూడా గన్నేరు, లోకల్ గన్నేరు. గోడ పక్కన పెట్టేస్తే బయటకు బయట వాళ్ళకు కూడా అందాలు కనిపిస్తాయి కదా, మనం ఒక్కరిమే ఆస్వాదించొద్దు కదా, అందుకని. ఇది లోటస్ అండి. లోటస్ ఇట్లా ఆకు పైకి వచ్చి నిలబడుతుంది, అది మనం గుర్తించాలి. నీళ్ళ మీదనే తేలుతుందంటే అది వాటర్ లిల్లీ. ఇది లోటస్ ఈ మధ్య పెట్టాను. ఇది కూడా పత్తి మందారం, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. మందారాలు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగో క్యాప్సికమ్ ఇప్పుడే వస్తుంది, చూడాలి ఫస్ట్ టైం క్యాప్సికమ్ అయితే నాకు. అలా అన్ని చెరుకు చెరుకు పూజకి ఎప్పుడు వాడితే అవి తీసుకొచ్చి పెట్టాను, వచ్చింది బాగానే. <laughs> అందుకని ఏది వృధా కాదు, మనకిష్టం శ్రద్ధ ఉండాలి. కానీ అసలు ఏ ఆకు ఇది కాదు. చూడండి పక్షులు ఎలా వస్తున్నాయో, ఎంత హ్యాపీ అనిపిస్తుందో. అది గూడు పెట్టుకోవడానికి పాపం చాలాసేపటి నుండి ట్రై చేస్తుంది. అది నోట్లో ఏదో తెచ్చుకుంది, అది ఎక్కడ సెట్ చేసుకుంటుందో నన్ను చూసి భయపడుతూ పక్క జరుగుతుంది.
పెట్టుకొని పాపం ఇలాంటి మన టెర్రస్ గార్డెన్ వల్ల ఎన్నో పక్షులకు, బటర్ఫ్లైస్కి, ఎన్నో ప్రాణులకు ఆధారం కదా. ఇలాంటివి పెంచుకోవాలి, మొక్కలు పెంచాలి. ఎవ్వరు ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇళ్ళపైన కొన్ని కొన్ని అయినా ఓ ఇంత పెద్ద మొత్తం చేయకుండా కూడా ఒక్కొక్క పది కుండీలు సెట్ చేసుకున్నారనుకోండి మనకు సరిపోతాయి. ఇప్పుడు దాదాపు మేము రెండు మూడు నెలల నుండి అయితే కూరగాయలు అయితే కొనట్లేదు. మేము తినడమే కాకుండా ఇంకా కొంతమందికి ఇవ్వగలుగుతున్నాం. ఇది మునగ, సరే ఇది పెద్దగా అయ్యే లోపల మనకి ఖాళీగా ఉంది కదా కుండీ అని చెప్పి నేను తోటకూర వేసుకున్నాను. పచ్చగా వచ్చింది. ఇందులో కూడా కొంచెం జల్లాను తోటకూర. పూల మొక్కలు, చామంతులు, కనకాంబరాలు, గులాబీలు, డిసెంబరాలు, ఇలా నాకు తోచినంత వరకు తెలిసినంత వరకు నేను సెట్ సెట్ చేసుకున్నాను. ఇది గోర్చిక్కుడు కొత్తగా పెట్టుకున్నా. ఇదేమో చామ దుంపలది, ఆకుల కోసమే. దుంపలు అవుతాయో కాదో తెలియదు కానీ డిసెంబరాలు నాలుగు రకాల కలర్స్ ఉన్నాయి నా దగ్గర. నాలుగు కలర్స్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. గుమ్మడి పాదు దానికి అదే వచ్చింది, సరే ఉండని అని బూడిద గుమ్మడి. మొత్తానికి ఎలా చేస్తున్నాను గార్డెన్ అనేది చూడాలి, ఎంతవరకు ఇంకా డెవలప్ చేయగలుగుతాను అనేది చూడాలి. లోటస్ పాండ్ చూసారా, ఇదిగో ఇది ఆవాలు. ఇది కూడా నేను ఆవాల కోసం పెట్టలేదు, ఎందుకంటే పాలినేషన్ కోసం పసుపు కలర్ ఫ్లవర్స్ కావాలనే ఉద్దేశంగా అక్కడక్కడ చల్లాను. ఈ వాటర్ లిల్లీ కూడా కమలాలు దాదాపు డైలీ ఒకటి రెండు పూస్తూనే ఉంటాయి. నిన్న రెండు ఉంటే నేను నైట్ వెళ్ళేటప్పుడు పూజకి తీసుకెళ్ళాను పువ్వు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి చూడండి. ఇది అయ్యేసరికి మళ్ళీ ఇది రెడీగా ఉంటుంది. అట్లా లోపల చాలా మొగ్గలు ఉంటాయి. ఇదిగో ఇక్కడ ఇందులో ఫిష్ కూడా ఉంది, ఫిషెస్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ కోరిక మేరకు ఇదంతా వీడియో మళ్ళీ నేను విపులంగా తీయాల్సి వచ్చింది. Okay, bye.